Hi friends, this is your Surya. You are watching SSK Telugu YouTube channel. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి EPFO ఖాతాదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. అదేంటంటే EPFO అనేది యూపీఐ అండ్ ATM withdrawal కూడా త్వరలో లాంచ్ చేయబోతున్నారు. ఇక ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్తే ప్రజెంట్ గవర్నమెంట్ అనేది డిజిటలైజేషన్ వైపు వేగంగా అడుగులేస్తున్న తరుణంలో యూపీఐ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఇంకా యూపీఐకి ఒక ఉదాహరణ వచ్చేటప్పటికి మన ఇండియాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా యూపీఐ చాలా దేశాలు వినియోగిస్తున్నాయి. యూపీఐని ఎంతలా అంటే ప్రతి చిన్న ట్రాన్సాక్షన్కి కూడా మనం యూపీఐని వాడుతున్నాం. ఇదే విధానాన్ని ఇప్పుడు ఈపీఎఫ్ఓలో కూడా తీసుకురాబోతున్నారు. మేబీ కొన్ని మంత్స్లోనే రావచ్చు, జూన్ ఆ టైంకి లాంచ్ చేయొచ్చు అని భావిస్తున్నారు. దీనివల్ల ఏంటంటే pf withdraw అమౌంట్ అనేది త్వరగా క్లెయిమ్ అవడానికి అవకాశం ఉంది. ప్లస్ దీనివల్ల ఆటో క్లెయిమ్ విధానం అనేది చాలా స్పీడ్ అవుతుందన్నమాట. ఈ యూపీఐ ద్వారా మినిమం మ్యాక్సిమం 1 lakh వరకు విత్డ్రా చేసుకోవచ్చు అని ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే మొత్తం మనం ఈపీఎఫ్ఓకి సంబంధించిన ఇంటర్ఫేస్ మొత్తం ఈ యూపీఐలో చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు, విత్డ్రా పెట్టుకోవచ్చు. ఒకప్పుడు మనకి pf withdraw అనేది రిజైన్ చేసిన తర్వాత మాత్రమే ఉండేది. తర్వాత తర్వాత మాన్యువల్ సబ్మిషన్ అనేది వచ్చింది. ఆ తర్వాత ఆన్లైన్ విధానం వచ్చింది. ఈ ఆన్లైన్ విధానంలో కూడా 2-3 మంత్స్ టైం పట్టేది. తర్వాత 20 days 1 week అలా వచ్చింది. ఇప్పుడు ఆటోమేషన్లో కొన్ని ఆప్షన్లు చేర్చారు. వాటి వల్ల 3 డేస్లో కూడా క్లెయిమ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరింత మంది చేరాలంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Your Surya signing out.